హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు మీకు శ్రావణ మాసం స్పెషల్ కాసుల కలెక్షన్ చూపిస్తున్నానండి. చూడండి, మనము అందరు తీసుకుంటారు కదా శ్రావణ శుక్రవారం అప్పుడు ఒక రూపులు, అలా చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసరికి లక్ష్మీదేవి రూపు అనమాట. మామిడి పిండి టైపు అట్లా వచ్చిందండి. చుట్టూ పూత కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసి 1 గ్రామ్ పడుతుందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి 1 గ్రామ్ అండి, 916 అనమాట. ఇది చూడండి, వాటిల్లోనే మామిడి పిందె టైపే కొంచెం చిన్నదనమాట. కొంచెం వెయిట్ కూడా తగ్గుతుంది అనమాట. చూడండి, చాలా బాగుందండి. ఇవి 1.5 గ్రామ్కి 2 వస్తాయన్నమాట. ఇవి వచ్చేసరికి హార్ట్ షేప్ అనమాట. లక్ష్మీదేవి రూపే హార్ట్ షేప్, చాలా బాగుంది కదా. దీన్ని లాకెట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనందరం తీసుకుంటాం కదా, చాలామంది తీసుకుంటారు కదా శ్రావణ శుక్రవారానికి, వరలక్ష్మి వ్రతానికి, అలా లాకెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, కుందన్ టైప్ అనమాట. ఇది కూడా బాగుంటుందండి. ఏదన్నా బ్లాక్ బీడ్స్లో అట్లా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఇది కూడా 1 గ్రామేనండి. ఇది కూడా 1 గ్రామ్ కాసు అనమాట. చూడండి, బాగుంటుంది ఇది కూడా. ఇప్పుడు అలా బ్లాక్ బీడ్స్లో అట్లా యూజ్ చేస్తున్నారు కదా, 2-3 కాసులు తీసుకొని డాలర్ టైప్ అట్లా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో చూసారా, బాగా షైనింగ్గా బాగుంది కదా. ఇవి చూడండి, వాటిల్లోనే రౌండ్ అనమాట. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసరికి లాకెట్ లాగా చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా స్టైల్ చేసుకోవచ్చో కూడా చూపిస్తానండి మీకు తర్వాత, చూడండి. ఇవి వచ్చేసరికి 1 గ్రామ్ అండి. ఈచ్ వన్ వచ్చేసి 1 గ్రామ్ పడుతుంది. చూసారా, మామిడి పిందె టైపు చూసారా. కెంపులు అట్లా పెట్టుకొని మనం బ్లాక్ బీడ్స్కి అట్లా వేసుకోవచ్చండి. కెంపులకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా పెట్టేసుకొని అంటే డాలర్ టైప్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సింపుల్గా ఉన్న మంచి లుక్ వస్తుంది అనమాట. చూసారా, ఇలా పెట్టేసుకొని బ్లాక్ బీడ్స్కి పెట్టుకోవచ్చు. ఇది చూసారా ఎలా ఉందో, రౌండ్ టైప్ కాస్ అనమాట. ముత్యాలు వేసేసుకొని బ్లాక్ బీడ్స్కి వేయించాను అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుంది అనమాట. సింపుల్ 1 గ్రామ్లోనే మంచి లుక్ వస్తుంది. బ్లాక్ బీడ్స్ డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇది కుందన్ టైపు డాలర్ చూపించాను కదా, దానికి కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి లుక్ వస్తుంది. సింపుల్ అండ్ సేమ్ మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది. చూడండి, మామూలు కాసులు అనమాట. ఇవి చూడండి, ఇవి కూడా 3-4 అలా వేసుకొని కూడా ఇప్పుడు బ్లాక్ బీడ్స్ కానీ కెంపులు పచ్చళ్ళు కానీ అలా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. మంచి లుక్ వస్తుంది, సింపుల్ వెయిట్ లుక్ బాగుంటుంది అనమాట. ఇది చూసారా, ఇది లైట్ వెయిట్ అనమాట. 3 మిల్లీగ్రామ్స్ అట్లా ఉంటుంది. దీనికి వెనక లక్క అలా పెట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట లైట్ వెయిట్లో. ఇది చూడండి, ఇంకో చైన్ అనమాట. చూసారా ఎంత బాగుందో. మామిడి పిందె టైప్ వచ్చి పూసలు గోల్డ్ బాల్స్ రెండు వచ్చాయండి. పచ్చలు వచ్చాయి, బ్లాక్ బీడ్స్. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. డిజైన్స్ నచ్చితే లైక్ చేయండి అండి. ఎలా ఉన్నాయి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎలా ఉన్నాయండి డిజైన్స్, నచ్చాయా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేయించుకోండి. చాలా బాగున్నాయి డిజైన్స్ వచ్చేసరికి, లేటెస్ట్ కలెక్షను బాగున్నాయా? శ్రావణ మాసం స్పెషల్ అనమాట. అప్పుడు అందరం తీసుకుంటాం కదా, మీరు కూడా ట్రై చేయండి అండి. చూడండి, సింపుల్గానే ఉంటాయి, ఎలిగెంట్ లుక్, మంచి లుక్ వస్తుంది అనమాట వేసుకున్నా కూడా అలాగా. Thank you అండి, thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.